ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో Tirumala స్వామివారి దర్శన వివరాల గురించి తెలుసుకుందాం. Tirumala వెళ్తున్నారా? అయితే ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఈ వీడియో చూడండి. ఇక ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తానండి. ఈ రోజు Tirumala లో భక్తుల రద్దీ సాధారణం కంటే ఎక్కువగా ఉన్నారు. ఈ రోజు గురువారం ఉదయం ఆరు గంటలకు వైకుంఠంలో ఇరవై ఐదు కంపార్ట్మెంట్ ఫుల్ అయ్యాయి. ఈ ఇరవై ఐదు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న భక్తులకు సుమారుగా పద్నాలుగు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈ రోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు దర్శనం కోసం క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా పద్నాలుగు నుంచి పదహారు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. స్వామివారి దర్శనం కోసం వెళ్ళే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం పెరుగుతుంది. అలాగే రష్ తక్కువగా ఉంటే దర్శనం త్వరగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి భక్తుల రద్దీని బట్టి దర్శన సమయాలలో మార్పులుంటాయి. ఈ విషయాన్ని శ్రీవారి భక్తులు గమనించగలరు. ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇంతకు ముందు తెలియజేసిన అన్ని రకాల దర్శనాలకు సంబంధించిన దర్శన టైమింగ్స్ రష్ని బట్టి ఉంటుంది. రష్ ఎక్కువైతే దర్శన సమయం కూడా పెరుగుతుంది. అదే రష్ తక్కువగా ఉంటే ఇంకా త్వరగా, అంటే ఇంతకు ముందు తెలియజేసిన సమయం కంటే కాస్త ముందుగా అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. ఇంకా మీరు ttd వారి ఇన్ఫర్మేషన్ ఫాస్ట్గా తెలుసుకోవాలి అనుకుంటే మన వాట్సాప్ ఛానల్ని కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చాను. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. ఈరోజు గురువారం జూన్ ఐదవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్స్ జూన్ నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటల నుంచి ఇచ్చారు. ప్రతిరోజు టోకెన్స్ కోటా పూర్తయ్యేంత వరకు ఇస్తారు. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అన్నది రష్ని బట్టి ఉంటుందండి. ఈ రోజు టోకెన్ తీసుకోవడానికి నిన్నటి సాయంత్రం ఐదు గంటల కంటే ముందు నుంచి క్యూ లైన్లో వెళ్ళి వెయిట్ చేసి టోకెన్ అయితే తీసుకుంటున్నారు. Tirupatiలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ఈ ప్రాంతాలలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు టోకెన్స్ ఎప్పుడైనా ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. కాబట్టి టోకెన్స్ కోసం మీరు సాయంత్రం ఐదు గంటల లోపల క్యూ లైన్లోనికి వెళ్ళడం అయితే బెస్ట్ అండి. అలాగే శ్రీవారి మెట్టు నడకదారులు కూడా ఈరోజు ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్స్ ఇచ్చారు. ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి మూడు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారండి. శ్రీవారి మెట్టు నడకదారిలో టోకెన్ తీసుకోవాలి అంటే ఉదయం ఆరు గంటలకు వెళ్లాల్సి ఉంటుంది. ఈ టోకెన్స్ ఎప్పుడు అయిపోతాయి అనేది టోకెన్స్ కోసం వెళ్లే భక్తులను బట్టి ఉంటుంది. ఇక నిన్నటి రోజు బుధవారం రోజున శ్రీవారిని డెబ్బై ఎనిమిది వేల రెండు వందల ఎనభై ఎనిమిది మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ముప్పై రెండు వేల డెబ్బై తొమ్మిది మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. మూడు కోట్ల అరవై ఏడు లక్షల రూపాయల భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలు. మీకు కూడా ఏదైనా ttd వారి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీ కామెంట్లకు నెక్స్ట్ వీడియోలో సమాధానాలు, అలాగే మీ కామెంట్లకు రిప్లై ఇచ్చే అవకాశం అయితే ఉంటుందండి. ఫస్ట్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక నిన్నటి వీడియోలోని కామెంట్లకు సమాధానాలు కూడా తెలుసుకుందాం. మొదటి కామెంట్, ఓం నమో వెంకటేశాయ, హాలిడేస్ అయిపోయాక స్వామివారి దర్శనం ఎన్ని అవర్స్ పడుతుంది మేడం? హాలిడేస్ అయిపోయాక రష్ నార్మల్గా ఉండొచ్చు. అలాగే టోకెన్స్ లేని దర్శనం కూడా ఆరు నుంచి పన్నెండు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు.
మీరు వెళ్ళిన రోజున రష్ని బట్టి టైమింగ్స్ అయితే మారుతాయండి. ఇక నెక్స్ట్ కామెంట్, అలిపిరి నుంచి రావాలి అనుకుంటున్నాము, కా కాలినడకన డివోటీస్కి టికెట్స్ ఎక్కడ తీసుకోవాలి? అలిపిరి దారిలో నడిచి వెళ్లే వారికి నడకదారి మధ్యలో ఎలాంటి దర్శనం టికెట్స్ అయితే ఇవ్వడం లేదు. కాబట్టి మీరు tirupatiలోనే ఎస్ఎస్డి టోకెన్స్ అయితే తీసుకొని నడిచి వెళ్ళండి. ఇక నెక్స్ట్ కామెంట్, శ్రీవారి మెట్టు టోకెన్స్ ఫ్రైడే ఈవినింగ్ ఏ టైంకి ఇస్తారు? ప్రస్తుతం అయితే నెక్స్ట్ డే టోకెన్స్ ముందు రోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఇస్తున్నారు. కాబట్టి శనివారం దర్శనం చేసుకోవాలి అంటే అది కూడా శ్రీవారి మెట్టు దారిలో వెళ్ళేవారు శుక్రవారం సాయంత్రం ఐదు గంటలకు tirupatiలోని భూదేవి కాంప్లెక్స్ టోకెన్స్ తీసుకొని శ్రీవారి మెట్టు దారిలో తప్పనిసరిగా ఒక వెయ్యి రెండు వందల మెట్టు వద్ద స్కాన్ చేయించుకోవాల్సి ఉంటుంది. లేదంటే టోకెన్ వ్యాలిడ్ అవ్వదు. ఇక next comment, July sixteenth S S D tokens ఎక్కడ ఇస్తారు, టైమింగ్స్ చెప్తారా? tirupatiలోని విష్ణు నివాసం, శ్రీనివాసం కాంప్లెక్స్, భూదేవి కాంప్లెక్స్ ప్రాంతాలలో ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల లోపు ఎప్పుడైనా టోకెన్స్ ఇవ్వడం స్టార్ట్ చేయొచ్చు. కాబట్టి టోకెన్స్ కోసం మీరు సాయంత్రం ఐదు నుంచి క్యూ లైన్లోనికి వెళ్ళడం అయితే బెస్ట్ అండి. ఇది అండి ఈరోజు tirumala tirupati devasthanam darshanam మరియు latest updates. ఇంకా మీకు tirumala tirupati devasthanam గురించి ఎలాంటి సమాచారమైనా తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్స్కు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొక వీడియోలో tirumala tirupati devasthanam వారి దర్శనం ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.